స్టార్ బ్యాట్స్మన్ విరాట్ కోహ్లీకి వన్డే క్రికెట్లో మంచి రికార్డు ఉంది. విరాట్ కోహ్లీ దాదాపు ఏడు నెలల తర్వాత ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడుతున్నారు.
Taste Daily. Taste the Daily.
ఆస్ట్రేలియాతో జరిగే వన్డే సిరీస్లో విరాట్ కోహ్లీ కోసం నాలుగు రికార్డులు ఎదురు చూస్తున్నాయి. విరాట్ కోహ్లీ ఇప్పటి వరకు వన్డేల్లో పద్నాలుగు వేల నూట ఎనభై ఒక పరుగులు చేశాడు. పద్నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు పరుగులు చేసి సంగకార మొదటి స్థానంలో ఉన్నాడు. కోహ్లీ ఇంకా యాభై నాలుగు పరుగులు చేస్తే చాలు సంగకార రికార్డును బ్రేక్ చేయొచ్చు. విరాట్ కోహ్లీ వన్డే మ్యాచ్ల్లో పద్నాలుగు వందల ఎనభై నాలుగు ఫోర్లు కొట్టాడు. ఇంకో పదహారు ఫోర్లు కొడితే పదిహేను వందల మార్క్ను చేరుకొని ఒక ప్రత్యేకమైన రికార్డును తన పేరుపై నమోదు చేసుకోవచ్చు. ఇక ఈ టూర్లో విరాట్ కోహ్లీ సెంచరీతో చెలరేగితే మాత్రం సచిన్ రికార్డునే బ్రేక్ చేసే అవకాశం ఉంది. ఒక ఫార్మాట్లో అత్యధిక సెంచరీలు సాధించిన రికార్డును బద్దలు కొడతారు విరాట్ కోహ్లీ, సచిన్ టెండూల్కర్. వీళ్ళిద్దరూ వన్డే ఫార్మాట్లో యాభై ఒక్క సెంచరీలు సాధించారు. ఇంకా ఒక్క సెంచరీ చేస్తే చాలు విరాట్ కోహ్లీ వన్డే ఫార్మాట్లో అత్యధిక సెంచరీలు సాధించిన రికార్డును బద్దలు కొడుతూ సచిన్ టెండూల్కర్ను కూడా అధిగమిస్తాడు. విరాట్ ఆస్ట్రేలియాలో ఇప్పటి వరకు పద్దెనిమిది మ్యాచ్లు ఆడాడు. ఇందులో ఎనిమిది వందల రెండు పరుగులు చేశాడు. ఆస్ట్రేలియాలో వెయ్యి వన్డే పరుగులు పూర్తి చేయడానికి విరాట్కు ఇంకా నూట తొంభై ఎనిమిది పరుగులే అవసరం. ఈ సిరీస్లో విరాట్ ఖచ్చితంగా ఈ రికార్డ్స్ని బ్రేక్ చేస్తారని ఫ్యాన్స్ అంతా వెయిట్ చేస్తున్నారు.
Taste Daily. Taste the Daily.